Hello everybody.
ఓ
నా ప్రోగ్రామ్ చూసి పెరిగినటువంటి పిల్లలు, అలాగే పెంచినటువంటి అమ్మలు, బాగా కోప్పడినటువంటి నాన్నలు, అందరికీ స్వాగతం. మళ్ళీ మాట్లాడతా. అమ్మా ఇవాళ యాంకర్ నువ్వే. ఓకే, నాకు అసలే నాకు పేమెంట్ లేదమ్మా ఇవాళ.
ఎస్ అక్క, నేనే.
అడుగు,
బట్ ఇచ్చినట్టున్నారు కదక్క, ఇంత మంచి బ్యానర్, ప్రొడ్యూసర్నే పక్కన కూర్చోబెట్టుకున్నారు మీరు చూడండి.
కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతుందని అంత ప్యాకేజ్ అమ్మా.
సో
అడుగు అడుగు.
బట్ అక్క ఇప్పుడే ఒక డ్రెస్లో మిమ్మల్ని చూసాం మేము, చాలా పవర్ఫుల్ డ్రెస్లో మేము చూసాం మిమ్మల్ని.
ఎస్,
సో ఏంటి పరిస్థితి ఏంటి?
ఒక పవర్ స్టార్ పవన్ కల్యాణ్ గారిని మనం గబ్బర్ సింగ్లో చూసాము, విక్రమార్కుడులో ఒక రవితేజ గారిని చూసాము, విజయశాంతి గారిని చూసాము. ఆ తర్వాత నన్ను చూడబోతున్నారు.
ఒక్క నిమిషం అక్క, అక్క అక్క అక్క, ఏ ఒక్క నిమిషం యాంకర్, నేను ఎలివేషన్ నేను ఇవ్వాలి.
వేరేలాగా రాసుకోవద్దు, ఓకే?
ఒక గబ్బర్ సింగ్‌లో పవన్ కల్యాణ్ గారిని చూసాం, విక్రమార్కుడులో రవితేజ గారిని చూసాం, ఇప్పుడు ప్రేమంటేలో చూడబోతున్నాం సుమా కనకాల గారిని.
సారీ.
సో ఏంటక్క, ఆ పవర్తో పాటు బోలెడంత ఫన్ కూడా ఉంటుందా? ఎందుకంటే థ్రిల్లు ప్రాప్తి రస్తు అన్నారు ప్రేమంటే, పైన కింద ఏమో ట్యాగ్ లైన్.
అక్కడ చివరికి కూర్చున్నాడే వైట్ కలర్ జాకెట్ వేసుకొని, మాకన్నా కొంచెం ఎక్కువ జుట్టు పెత్తో,
ఎస్, ఎక్కువ చూడు. అవును,
అతనికి 2 రబ్బర్ బ్యాండ్లు వేసి ఒక 2 సైడ్ పిన్లు వేయండి ఫస్ట్. అతను దీన్ని ఒక రామ్ కామ్గా తీర్చిదిద్దాడు.
Okay.
Yes, he is Mister Navneet.
Oh I know, I already ఇప్పుడే ఇంట్రడ్యూస్ చేసుకున్నాను నేను.
Yes. So దీంట్లో మీకు నేను కొంచెం అన్యాయం జరిగింది నాకు.
ఏంటక్క అన్యాయం మీకు జరగడం అనేది ఇది కొంచెం బాధించదగ్గ విషయం.
అంటే నాకు ఒక్క కేసు కూడా ఇవ్వట్లేదు, ప్రాపర్గా ఒక కేసు కూడా ఇవ్వట్లేదు.
ఒక దాని
నన్ను మిస్టర్ సంపత్ అంటే వెన్నెల కిషోర్ కింద పడేశారు.
ఓ ప్రాబ్లమేనే అంటే నాకు తెలిసి మీరు ఆ టైంకి ఉండట్లేదేమో, వెంటనే ఉన్న వేదికల మీద ఉంటుంటే మీకు కేసులు ఎలా ఇస్తారు చెప్పండి?
I'm under him. చాలా పెద్ద ప్రాబ్లం. I'm Asha. సో ఎలాగైనా సరే మనం నవంబర్ 21కి చూద్దాం. ఇది
ఎగ్జాక్ట్లీ నవంబర్ 21కి చూద్దాం. అండ్ దాని తర్వాత వీడియో రెడీ ఉంటే మనం వేసేద్దాం.
రాదు, ఆ వీడియో రాదు.
ప్రేమ అంటే ఇంతకు మీరేమంటారు? ప్రేమ పెళ్ళి అసలేమిది? మీ ఫ్యామిలీ బిజీగా ఉన్నారు. మొన్ననే కలిశాను లిటిల్ హార్ట్స్లో రాజీవ్ కనకాల గారిని, దాని తర్వాత వెంటనే కలిశాను ఇంకొక సినిమాలో.
లిటిల్ హార్ట్స్లో నువ్వు కలిసింది గోపాలరావు అంకుల్,
మేమైతే రాజీవ్ గారిని కలిసాను, దాని తర్వాత మోగ్లీలో కలిశాను మీ అబ్బాయి రోషన్ని, ఇప్పుడు మిమ్మల్ని.
వాడు మోగ్లీ.
సో మొత్తం ఫ్యామిలీ బిజీగానే
ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్కి డెడికేట్ అయిపోయాం అమ్మా, డెడికేట్ అయిపోయాం.
మా ఇంత త్యాగాన్ని. ఎస్, యా.
ఆమె కూడా వస్తుంది.
సో ప్రేమ అంటే ఇంతకీ మీరేమంటారు? ప్రేమ వివాహం చేసుకున్న మీరు?
ప్రేమంటే రాజీవ్ కనకాల. ఎందుకంటే ఈరోజు మా ఆయన లైవ్లో ఈ ప్రోగ్రామ్ చూస్తున్నాడు, అందుకని ఆయన పేరు చెప్పకపోతే ఫీల్ అవుతాడని చెప్పేశా.
అందుకోసం చెప్పారా? ఓకే. ఇక్కడైతే ప్రియదర్శి గారు అంటే ఆ రోల్ మా హీరో హీరోయిన్కి కోపడ్డప్పుడు చాయ్ బాగా చేసి పెడుతూ ఉంటారు గొడవల్ని సార్ట్అవుట్ చేయడానికి. అండ్ మీరు కోపడ్డప్పుడు, మీరు అలిగినప్పుడు రాజీవ్ గారు ఏం చేసి మిమ్మల్ని ఇంప్రెస్ చేస్తారు?
రాజీవ్ గారు 2 స్టెప్పులు వేసి డాన్స్ చేస్తారు.
ఏ ఈ టాలెంట్ మాకు తెలియదక్క.
అది నీకు చూపించే టాలెంట్ కాదు, నేను కదా పెళ్ళాన్ని.
ఓకే, సారీ, అది నిజమే కదా, ఎప్పుడు నేను చూడలేదంటే yeah correct. So yes, thank you.